ఎవరు నువ్వు? ఏంటి నాటకం?
నాటకం కాదండి, నిజం. మే మా బన్నే వాళ్ళ అంటే తల్లిని కాబోతున్నాను. నన్ను అన్యాయం చేయకండి ప్లీజ్.
ఇప్పటికైనా నమ్మండి, క్లాస్ రూమ్ లో ప్రేమించాడు.
పెళ్లి చేసుకుంటాను మోసం చేసి మకా మార్చి మొహం తప్పించి ఇక్కడ చేరాడు.
ఆపండి, అంత అబద్ధం. ఇది ఎవరితో నాకు తెలీదు.
ఏమండి?
పిచ్చి పిచ్చి వేషాలు వేసారంటే ఇరగదీస్తా, ఎబార్షన్ చేయిస్తా.
ఏడవకమ్మా, ఏడవకు.
ఏ ఆపా.
చిచి, ఇంత మోసమా? ఇదిగో చెప్తున్నాను, రేపు ఉదయం కల్లా నాకు నిజం తెలియాలి. జాగ్రత్త.
ఏయ్, ఎవరు నువ్వు? మర్యాదగా చెప్పు, లేకపోతే పోలీస్ కంప్లైంట్ ఇస్తా.
పోలీసులు ఏం చేస్తారండి? మనలో మనం తెలుసుకోవాలి గానీ.
ఇరగదీస్తా,
విరగదీస్తావు విరగదీస్తావు. మా అక్కయ్య చెప్పింది అర్థమైందికా? నిజం బయట పెడితే.
ఏంట్రా ఓవరాక్షన్ చేస్తున్నావు? పిచ్చి పిచ్చి వేషాలు వేసారంటే.
ఏమిటి మావయ్య, ఏమిటి గొడవ?
అమ్మ నా స్టెఫీ, నువ్వు ఇక్కడున్నావా?
ఈవిడెవరు?
ఈవిడా ఈవిడా
నీకనవసరం, నువ్వు పైకెళ్ళు.
ఏమిటి?
నీతో కొంచెం మాట్లాడాలి, గదిలోకి వస్తావా?
నేను అదే అనుకుంటున్నా. పదా.
రాడాలి.
పదడియా. హలో,
గుర్తుపట్టావా మోహన్ ని?
నువ్వా?
Yeah, same candidate, no difference, just getup. ఎలా ఉంది?
నీకు అసలు బుద్ధుందా? ఇలా వేషం వేసుకొచ్చి నాకు ఇందుకి గొడవలు పెడతావా?
నువ్వు మాత్రం చేసిందేంటి? పెళ్లి చూపులు చూసి వచ్చి కొంచెం సాయం చేయవా అంటే ఇక్కడికి వచ్చి సెటిల్ అయిపోతావా? నీ వల్ల డబ్బులు పోగొట్టుకున్నాను, బట్టలు పోగొట్టుకున్నాను, శీలం పోగొట్టుకున్నాను, చిచి నీ వల్ల శవాలు కూడా మోసాను.
సర్లేవయ్యా, అయిందేదో అయింది. ఇందుతో నా పెళ్ళయ్యేదాకా ఈ నాటకం కొంచెం కంటిన్యూ చేయొచ్చుగా.
నాకోకే. ఆ రోజు నేను ఇక్కడికి ఎందుకు పంపించాను? నా స్టెఫీని నేను కావడం కోసం, అవునా?
అవును.
ఆ స్టెఫీ ఇప్పుడు ఇక్కడే ఉంది.
ఇక్కడ ఎవరా అమ్మాయి?
నా మనసు దోచుకున్న ఆ స్టెఫీ ఎవరో కాదు, నువ్వు ట్రాక్ చేసావే ఇందు చెల్లెలు బిందు.
అంటే అక్క నేను, చెల్లెలు నువ్వు ప్రేమించేస్తున్నావు అన్నమాట.
అంతే కదా. మనిద్దరం కలిసి ఈ లవ్ గేమ్ ని నడిపించాలి, విజయం సాధించాలి. ఓకే
ఓకే,
పద.
పద.
నాటకాలు వేషాలు వేసేవాళ్ళని ఇంట్లోకి ఎలా రానిచ్చారమ్మా?
నాటకాలేమిటి, వేషాలేమిటి? ఎవరి గురించే నువ్వు అనేది?
అంటే ఇంకా మీకు తెలీదా? ఆ కడుపుతో ఉన్న ఆడ మనిషి నిజంగా ఆడ మనిషి కాదు, మగవాడు.
నిజంగానా? నీకెలా తెలుసు?
వాళ్ళు గదిలో మాట్లాడుకోవడమే విన్నానమ్మా. మీ కాబోయే అల్లుడు గారు ఆడవేషంలో వచ్చిన ఆయన ఇద్దరు మంచి స్నేహితులంట.
అలాగా? పాపం, అదంతా నిజమే అనుకుని ఇందు ఒకటే ఏడుపు.
అందుకే ముందు అమ్మాయి గారితో చెప్పి అబ్బాయి గారిని కలుసుకోమని పార్క్ పంపించా. ఈ పాటికి అబ్బాయి గారు జరిగిందంతా చెప్పుంటారు.
ఏంటో నాకంతా అయోమయంగాను గందరగోళంగాను ఉంది. అడ్డడ్డడ్డడ్డడ్డి పెళ్లి చూపులు చూసిరారా అంటాం నా తప్పైపోయిందండి. అక్కడేమో నిన్నే వెళ్ళిపోయారండి అంటే నా సౌభాగ్యమ్మ. ఇక్కడ చూస్తే వాడు రాలేదు. మరి అక్కడ లేక ఎక్కడికి రాక ఎక్కడికి వెళ్ళినట్టబ్బా?
మాంగారు మీరేం వర్రీ పడకండి, ఒక ఐదు రూపాయలు కొట్టండి, చిలకని ప్రశ్న అడుగుతా.
ఏంటి అల్లుడు గారు? ఇంతటి దానికి ఐదు రూపాయలు ఇచ్చి చిలకన అడగక్కర్లా, నీ మొఖం చూస్తే చాలు. కలుదరా. అసలు నా వెనక ఎవడో ఉండి నాటకం ఆడుతున్నాడని డౌట్ గా ఉంది.
ఆ మీ వెనకాల బల్ల ఉంది, అటు చూడండి.
అయ్యా నమస్కారం.
ఆ రండి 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 జగన్నాథం గారు, కూర్చోండి కూర్చోండి కూర్చోండి. అల్లుడు గారు, మన ఇంట్లో ఏమైనా కత్తి గాని గుణపం గాని లేక గొడ్డలి గాని ఇలాంటి ఇనప సామాన్లు ఏమైనా ఉంటే పట్టుకొస్తారా?
ఏంటి మామగారు? ఎందుకు మావయ్య?
ఎందుకేట్రా పిచ్చి వెధవా. The great పెళ్లిళ్ళ బేరయ్య గారు, వీరికి సన్మానం సన్మానం చేద్దామని.
అలాగే,
నువ్వు ఆగవయ్యా. అయ్యా సన్యాసరావు గారు, ఇందులో నా తప్పేమో చెప్పండి. సంబంధం చూడమన్నారు, చూశాను. మీ అబ్బాయిని అక్కడ పంపించారు. చూసిరావయ్యా అంటే ఆయన అక్కడే సెట్ అయిపోతే నా తప్పేమో చెప్పండి. అయ్యా ముందు అక్కడ ఫోన్ ఘాటుగా కొట్టండి, అక్కడ విషయాలు బయటపడతాయి.
ఇది బాగానే ఉంది, ఫోన్ చేయండి.
ఆ బాగానే ఉంటది, ఫోన్ ఊరికే రాదు.
దాని ఉంది, ఇది అడ్వాన్స్ గా ఉంచండి. ముందు ఫోన్ చేయండి సార్. మిగిలితే ఇవ్వక్కర్లేదు, తగిలితే నేనే ఇస్తాను.
ఇది ఏదో బాగానే ఉన్నట్టుంది పద.
రండి సార్.
హలో,
నా పేరు Sanyasarao, I'm father of Mohan. Call him, వారితో మాట్లాడాలి.
సన్యాసిరావు గారు వాళ్ళ అబ్బాయి మోహన్ ఇక్కడే ఉంటే నువ్వెవరో సన్యాసిరావు అంటూ ఫోన్ చేస్తావేమిటి? మళ్ళీ ఇలా ఫోన్ ఎప్పుడైనా చేశావంటే పోలీసులు పట్టిస్తాను. పెట్టే ఫోన్.
ఆ జగన్నాథం గారు, మా మామయ్యకి అయింది, కంచు విగ్రహంలో నిలబడిపోయాడు.
సన్యాసరావు ఏమైందండి? అబ్బాయితో మాట్లాడారా?
ఇది కళ నిజమా? అల్లుడు ఒకసారి గిల్లు.
నొప్పి తెలిసిపోయింది, నొప్పి తెలిసిపోయింది, అయితే నిజమే.
అవును, అసలు సన్యాసిరావు నేను ఇక్కడే ఉంటే సన్యాసిరావు వాడి కొడుకు మోహను అక్కడే ఉన్నారు అంటదేంటి?
అదేమిటి, ఒకే మనిషి ఒకే సమయంలో రెండు చోట్ల ఎలా ఉంటాడు?
How is it possible?
అలా జరగడానికి వీలేదే.
జరిగిందంటున్నారే.
ఓకే, జరిగితే జరగండొచ్చు, జరగకపోతే జరగకపోయి ఉండొచ్చు.
Correct correct, it is possible.
It is not possible. Yes, ఇందులో ఏదో మతలబు ఉంది. నేనే డైరెక్ట్ గా వెళ్ళి తెలుసుకొస్తా. ఎవరండి లోపల? ఫోన్ చేస్తే పిచ్చి పిచ్చిగా మాట్లాడతారా? పెళ్లి చూపులు కానీ కుర్రాన్ని పంపిస్తే ఇక్కడే కట్టి పడేసుకుంటారా? అసలు నేను ఎవరనుకుంటున్నారు? నాతో పెట్టుకోకండి, మీ పరువు పీకి మీ బతుకు బజార్లో పడేస్తా.
ఏయ్, ఎవరు నువ్వు? తోక్కోసిన మేకలాగా అలా అరుస్తావేంటి?
ఎవర్రా నువ్వా? ఇంతకీ తమరు ఎవర్రా బాబు?
ఆయన మా కాబోయే వియ్యంకుడు సన్యాసిరావు గారు.
అవ్వా, వీడు సన్యాసి రావా? ఇదిగా ఒకసారి నా కంటి ముందుకు రావయ్యా, నీ సంగతి అంటే తెలిచేస్తాను.
నిలబడి సరెండర్ అవడం మా ఇంటా వంట లేదు. కుర్రోని రాని వాడే చూసుకుంటాడు.
ఆ చూసుకుంటాడు అద్దంలో వాడి మోహం. అసలు మోహన్ నన్ను చూడంగానే నానా అని కావిలించుకోకపోతే నా పేరు సన్యాసిరావే కాదు మిస్టర్. వాడు నా కొడుకు
కాదు, వాడు నా కొడుకు. వాడు నన్నే సపోర్ట్ చేస్తాడు. కావాలంటే చూసుకో.
అసలు ఎంతకీ ఏడివాడు? వచ్చాడు. నానా నానా కన్నా ఎక్కడే సెటిల్ అయిపోయావా? మేమంతా చచ్చామనుకున్నావుట్రా. ఏమిటా లుక్కు?
ఎవరండి మీరు? ఎవరు కావాలి? మీ నెటి ప్లేస్ ఎక్కడ?
అవ్వా, ఏమిట్రా ఎవరండి మీరా? కన్న తండ్రిని పట్టుకుని ఎవరు మీరు అని అడుగుతావా? పాపుడా నిన్ను చంపేస్తాను.
ఏ ఏంటి గొడవ? ఆపండి. అసలు ఇంతకీ తమరెవరు బాబు?
వాటం చూస్తే తెలియటంలా ఏదో మెంటల్ కేసులో ఉన్నాడు. ఏం బాబు, లోకలా అవుట్ సైడా?
కరెక్ట్ కనిపెట్టావు బాబు. నాకు మెంటలే, నాది అవుట్ సైడే. ఇట్లాంటి సన్నాసిని కన్నా ఏ సన్నాసి తండ్రికైనా మెంటలే వస్తుంది. కరెక్ట్ గా చెప్పావు, మెంటలే వస్తాయి. రే నిన్ను చంపేస్తా, నిన్ను బతకనివ్వను.
అయ్యో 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 అయ్యో, పట్టండి పట్టండి, మెంటల్ కేసు పట్టండి బాబాయ్.
మిమ్మల్ని అందరూ కూడా చంపేస్తా. సౌభాగ్యమా ఆ కుండి ఏమమ్మా వీడిని ఎత్తి పగలుతుందివా?
మెంటల్ కేసు.
రేయ్,
ఒక పని అయిపోయింది. పెద్ద రాక్షసులాగా ఉన్నాడే.
అడ్డెడ్డెడ్డెడ్డె, ఆడెవడో సన్యాసిరావు అంటమేంటి? కన్న కొడుకే నువ్వు తండ్రి కాదు అని ఈడంటమేంటి? అసలు ఈ సన్యాసిరావుకి కన్న కొడుక్కి లింక్ ఏంటి? అవ్వా, ఇప్పుడు నా పరిస్థితి ఏంటో నాకే అర్థం కావట్లేదే.